ఫ్రెండ్స్, రీసెంట్గా చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. ఇక్కడ కామెంట్ చూపిస్తాడండి, బ్రో అన్ఫ్రీజ్ చేయించుకోవడం ఎలా, bank account అన్ఫ్రీజ్ చేయించుకోవడం ఎలా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఒకటి చూసుకున్నట్టయితే మనకు కంప్లైంట్ ఎందుకు పడుతుంది, ముఖ్యంగా ఆన్లైన్ గేమింగ్స్, ఆన్లైన్ యాప్స్ ఇటువంటివి ఆడి చాలామంది అయితే ట్రాన్సాక్షన్ చేసుకుంటుంటారు, బ్యాంక్కి విత్డ్రాల్ చేసుకుంటుంటారు. అండ్ గుర్తుపెట్టుకోండి, మన ఇండియాలో ఇవన్నీ ఇల్లీగల్. ఎవరైనా సరే ఇప్పుడు చూడండి, ట్యాక్స్ కట్టేటివి కొన్ని ఉన్నాయి. ట్యాక్స్ కడితే అది లీగల్, అది ఎంత పెద్ద స్కామ్ అయినా కానీ లీగల్ అది. సో చూసుకున్నట్టయితే ఈ కొన్ని యాప్స్ అయితే ఈ ట్యాక్స్లు కట్టవు, ఏం కట్టవు కాబట్టి మనం వాటిలో అందులో గేమ్ ఆడుకుని మన బ్యాంక్కి విత్డ్రాల్ చేసుకుంటే అవన్నీ ఇల్లీగల్ అయిపోతాయి, ఓకేనా. సో అలాంటివి చాలా cyber crime complaint, cyber cells, lien marks అని చెప్పేసి ఈ విధంగా అకౌంట్స్ అయితే ఫ్రీజ్ చేసేస్తున్నారు. కొంతమంది అంటే ఐదు వేలు, పదివేలు, లక్ష, ఇట్లా కొంతమంది అయితే కొన్ని లక్షలు అయితే పోతున్నాయి. సుమారుగా మన ఓన్లీ తెలంగాణలో చూసుకున్నట్టయితే కొన్ని వేల అకౌంట్లు అయితే ఫ్రీజ్ అవుతున్నాయి. సో అందుకే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయి. ఐదు వేలు అనేది లీన్ మార్క్ అయితే పడిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా లీన్ మార్క్ తీపిచ్చి, సైబర్ క్రైమ్ కంప్లైంట్ తీపిచ్చి మనకు ఆ మనీ తిరిగి మన బ్యాంకులోకి పడేటట్టు ఏ విధంగా చేయాలనేది చెప్తాను. ఇప్పుడు ఒకవేళ సైబర్ క్రైమ్ కంప్లైంట్ కానీ సైబర్ సేల్ కానీ లీన్ మార్క్ పడితే ఏమవుతుంది, ఫస్ట్ ఆ మనీ హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. మీ దగ్గర జీరో బ్యాలెన్స్ ఉన్నా ఇంతకుముందు ట్రాన్సాక్షన్ జరిగిన దాంట్లో ఐదు వేలు ఉంటుంది కదా, ఐదు వేలు సైబర్ క్రైమ్ కంప్లైంట్ అనుకోండి, ఐదు వేలు మైనస్కి వెళ్ళిపోతుంది. సో ఆ ఐదు వేలు మైనస్ పోయింది కదా, దాన్ని మనం ఎలా తీసుకురావాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే నేను ఒక ఐదు వందల లైక్స్ టార్గెట్ అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ చూసుకున్నట్టయితే మనకు సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడంగానే, లేకుంటే సైబర్ సెల్ కంప్లైంట్ పడంగానే, లేదంటే మన బ్యాంక్లో ఉన్న మనీ అంతా హోల్డ్కి వెళ్ళిపోగానే మీరు చేయాల్సింది ఫస్ట్ మీ బ్యాంక్కి వెళ్ళండి. మీ బ్యాంక్కి వెళ్ళి ఆ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో, అంటే అది సంవత్సరం కింద ఉన్న ట్రాన్సాక్షన్ కావచ్చు, సిక్స్ మంత్ కింద ట్రాన్సాక్షన్ కావచ్చు, లేకుంటే ఎప్పటిదైనా సరే ట్రాన్సాక్షన్ కావచ్చు, జరిగిన మరుసటి రోజు కూడా ట్రాన్సాక్షన్ అవ్వచ్చు. ఆ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో అది మనకు తెలియదు. మీ బ్రాంచ్కి వెళ్ళి డైరెక్ట్గా మీ బ్రాంచ్లో అడిగితే, మీ బ్యాంక్ మేనేజర్ని అడిగితే ఖచ్చితంగా చెప్తారు, సార్ నాకు ఈ అకౌంట్ ఫ్రీజ్ అయింది, అసలు ఎందుకు అయింది, మాకు డీటెయిల్ కావాలని చెప్పేసి మీరు అడిగితే వాళ్ళు అసలు ఆ ట్రాన్సాక్షన్ ఎందువల్ల ఫ్రీజ్ చేశారనేది వాళ్ళు మీకు చెప్తారు. అది దాని మీద సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఉన్నా, సైబర్ సెల్ ఉన్నా, లీన్ మార్క్ ఉన్నా, అకౌంట్ ఫ్రీజ్ చేసినా అసలు ఎందుకు జరిగిందనేది మీకు డీటెయిల్గా అయితే చెప్తారు. ఎగ్జాంపుల్, సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడింది, లీన్ మార్క్ పడింది అని అంటే మీరు డైరెక్ట్గా వాళ్ళని ఒక క్వశ్చన్ అడగాలి, సార్ మాకు అదైతే ఏదైతే కంప్లైంట్ పడిందో దాని రిఫరెన్స్ నెంబర్ ఐడి ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఆ రిఫరెన్స్ ఐడి ఒకటి ఉంటుంది. ఆ ఐడి తీసుకెళ్ళి దగ్గరలో ఉండే police station, cyber crime police స్టేషన్కి వెళ్ళి డైరెక్ట్గా ఆ రిఫరెన్స్ ఐడి ఏదైతే ఉందో డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చేటప్పుడు మనం ఒకటే మాట్లాడాలి, ఏది ఇక్కడ మనం అబద్ధం చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత అబద్ధం చెప్పినా అంటే మనం స్కామ్ చేసిన వాళ్ళం అవుతాం, గుర్తుపెట్టుకోండి. ఒకటి మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ ఆన్లైన్లో గేమ్స్ రావడానికి కారణాలు ఏంటంటే, దీనికి ఇప్పుడు ఏదైనా ఒక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ని బ్యా బ్యాన్ చేయడానికే మన గవర్నమెంట్కి అప్రూవల్ ఉంది. ఎందుకంటే మన ఇండియాలో అవి జరగకూడదు కాబట్టి మన ఇండియా కాడికి బ్లాక్ చేయడానికి వాళ్ళకి అధికారం ఉంది. కానీ వాళ్ళు చేయరు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన కమిషన్స్ వాళ్ళకి వస్తూ ఉంటాయి కాబట్టి చేయరు. సో మళ్ళీ పైనుంచి మనం గేమ్స్ ఆడితే ఇవి సైబర్ క్రైమ్ కంప్లైంట్స్ ఇవన్నీ పడుతుంటాయి కొన్ని. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో లీగల్గా అప్రూవల్ ఉంటుంది, కొన్ని రాష్ట్రాల్లో అప్రూవల్ ఉండదు. సో అందుకే చెప్తున్నాను, ఇప్పుడు మీ సైబర్ క్రైమ్ కాడికి వెళ్ళి, సార్ ఇది మాకు తెలియదు, మేము అంటే ఇది గ్యాంబ్లింగ్ అని మాకు తెలియదు, లీగల్ అని అనుకున్నాము కానీ లీగల్ కాదు, సో తెలియకుండా అయితే ఆడాము, సో దయచేసి చెప్తున్నాను ఈ మనీ మావే, మేము ఇట్లా పలాని గేమ్ నుంచే విత్డ్రాల్ చేసాము అని చెప్పేసి మీరు డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు మిమ్మల్ని నమ్మితే ఓకేనా, అసలు ఎందువల్ల ఎక్కడి నుంచి మనీ వచ్చిందనేది మిమ్మల్ని అడిగితే కూడా డైరెక్ట్గా చెప్పాలి, మేము పలాని గేమ్ ఆడాం, యాప్ పేరు, అలాగే మీ Aadhaar card, PAN card, bank book, అలాగే బ్యాంక్ త్రీ మంత్స్ నుంచి హిస్టరీ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు దాన్ని చెక్ చేసి అసలు ఈ మనీ నిజంగానే ఇంత క్లియర్గా చెప్తున్నాడు కాబట్టి మనీ అప్రూవల్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడి నుంచి అయితే సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడిందో అక్కడికి నోటీస్ పంపిస్తారు. బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మీకు ఒక నోటీస్ ఇస్తారు సైబర్ క్రైమ్ వాళ్ళే, రిలీజ్ ఆర్డర్. ఆ ఆర్డర్ తీసుకుని డైరెక్ట్గా మీ బ్యాంక్కి వెళ్ళి ఈ ఆర్డర్ చూపించారనుకోండి, బ్యాంక్ వాళ్ళు వాళ్ళింతకు వాళ్ళే అకౌంట్ అనేది రిలీజ్ చేసేస్తారు. ఇదే జరుగుతుంది. సో ఇది జరగడానికి కా ఎన్ని డేస్ పట్టొచ్చు అంటే అన్ని డేస్ పట్టొచ్చు, తిప్పుతూనే ఉంటారు. సంతకం మ్యాచ్ అయ్యలేదు, ఇది మ్యాచ్ అయ్యలేదు, ఫోటో మ్యాచ్ అయ్యలేదు, ఏలుముద్ర ఏలుముద్ర మ్యాచ్ అయ్యలేదు అని చెప్పేసి తిప్పుతూనే ఉంటారు. కానీ ఎవరైనా సరే దానిలో సక్రమంగా పని చేస్తే మాత్రం ఆఫీసర్స్ ఖచ్చితంగా వన్ టూ త్రీ డేస్లో అయిపోతుంది. ఒకవేళ సోమరిపోతులు ఉంటే చెప్పలేము, తిప్పుతూనే ఉంటారు, ఇంకా ఇంకా అది మనం తెలియదు, ఎందుకంటే ఇది మనం మాట్లాడుకోకూడదు. సో ఇవి చేస్తే మీ అకౌంట్ ఖచ్చితంగా ఎంత పెద్ద అమౌంట్ ఉన్నా, ఎంత పెద్ద సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఉన్నా అన్ఫ్రీజ్ అవుతుంది. ఎవరు సైబర్ క్రైమ్ వాళ్ళు మిమ్మల్ని నమ్మితే కానీ, ఓకేనా, అంతవరకు అయితే ఇది అవ్వదు. ఇంతకు మించి అయితే వేరే ఆప్షన్ ఏమైనా ఉందా అని మీరు అనుకుంటే లేదు, ఓకేనా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఒక ఐదు లక్షలు పడినాయి. ఐదు లక్షలు పడినప్పుడు మీరు ఏం చేస్తారు? మీ బ్రాంచ్కి వెళ్ళాలి, బ్రాంచ్కి వెళ్ళి అన్ని డీటెయిల్స్ చెప్పాలి, వాళ్ళ రిఫరెన్స్ ఐడి ఇస్తారు. బ్యా ఎక్కడైతే మీ ఏరియాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉందో వాళ్ళకి వెళ్ళాలి, వాళ్ళ రిఫరెన్స్ ఐడి వాళ్ళకి ఇవ్వాలి, డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, Aadhaar card, PAN card, I D proof అన్నీ తీసుకెళ్ళాలి, పాస్బుక్, అలాగే త్రీ మంత్స్ స్టేట్మెంట్, యాప్ పేరు అన్నీ వాళ్ళకి చెప్పాలి. ఆ యాప్లో మీరు ఏదైతే విత్డ్రాల్ చేస్తారో ఆ విత్డ్రాల్ హిస్టరీ కూడా చూపించాలి. ఎందుకంటే ఆ విత్డ్రాల్ హిస్టరీ వల్ల సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా వేరే వాళ్ళకి అంటే ఇలాంటివి జరుగుతుంటే ఈ ప్లాన్ విత్డ్రా చేస్తాడు, దీనికి ఈ కారణంగా ఇది కూడా ఫ్రీ చేయని చెప్పేసి వాళ్ళు రెండు ప్రూఫ్స్ అక్కడ పెడతారు. ఎవరైతే నెక్స్ట్ గేమ్ ఆడకూడదు అను ఆడాలనుకుంటారో వాళ్ళకి అర్థమవుతుంది ఇది సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడుతుంది, ఆడకూడదు అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఓకేనా. సో ఇంతకన్నా వేరే ఆప్షన్ అయితే లేదు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఐదు వందల లైక్స్ అయితే టార్గెట్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి.